నమస్తే అండి, welcome to our channel. మేమైతే ఇడ్లీ multigrain idli చేస్తున్నా, చూడండి. ఓకే అండి, 2 గ్లాసులు మినపగుండ్లు పోసుకోవాలి. నేను చెప్పే కొలతల ప్రకారమైన సూపర్ టేస్ట్ ఉంటాయి ఇడ్లీలు. రవ్వ 3 గ్లాసులు పోస్తా, కానీ ఇక్కడ రవ్వ పెట్టలే నేను ఇప్పుడు, ఓన్లీ ఇవి నానబెడుతున్నా. ఇవి ఊదలు 1 స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. అన్నీ కొర్రలు 1 స్పూను. మణికంఠకి బలం బాగా వస్తుంది తెలుసా అండి. ఇవి మనమైనా తినొచ్చు, ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ ఉంటాయి కూడా ఇడ్లీలు. ఏం పెడతావు అక్క, ఏం పెడతావు అక్క మణికంఠ అని అడుగుతున్నారు కదా, అందుకే స్పెషల్గా ఈ వీడియో తీయమన్నారని నేను టిఫిన్ వీడియో తీసిన. అసలు ఇవి వీడియోస్ తీయకపోయేది అన్నప్పుడు మీరు మణికంఠకి ఏం పెడతారు, ఏం టిఫిన్స్ చేస్తారు అని నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఓకే అండి, ఇవంటే నానబెట్టాలి. రవ్వ కూడా ఇప్పుడే నానబెట్టాలి. ఇప్పుడు 3 గ్లాసులు రవ్వ నానబెడతా, వీటికి సరిపోను.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? దేనికోసం నానబెడుతున్నావు? ఇడ్లీకి.
ఇడ్లీకి నానబెడుతున్నా. మన సబ్స్క్రైబర్లు అడిగిర్రు మణికంఠకి ఏం పెడుతున్నావు అక్క వీడియో తీయనని అన్నారు, అందుకని వీడియో తీసి చూపిస్తున్నా.
ఆహా. ఓ.
ఇలా చేసుకుంటే మాత్రం మంచిగా బలం వస్తుంది.
అవన్నీ కలపాలా ఇడ్లీలకు?
హాయ్ చెప్పు నాయనమ్మ, చాలా రోజులకి
ఇవన్నీ కలపాలి. మా అత్తయ్య హాయ్ చెప్పు.
నీ ఫ్యాన్స్ నీ
ఓకే అండి, రవ్వ అయితే నానబోసా, నేను మళ్ళీ రుబ్బేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకే అండి, బార్లీ గింజలు కూడా 1 స్పూన్, నేను మర్చిపోయాను ఇందాక. బార్లీ గింజలు కూడా 1 స్పూన్ వేస్తున్నా. ఓకే అండి, రవ్వ అయితే 3 గ్లాసులు వస్తున్నా చూడండి. మినపగుండ్లు 2 పోసిన, అవి ఒక్కొక్క స్పూన్ పోసిన కదా, ఇవి 3 పోస్తున్నా. కొంచెం మినపప్పు ఎక్కువ, ఒక గ్లాసు గ్లాసున్నరే పోసేది. ఓకేనండి, ఇవైతే నానబెడితే ఇప్పుడు ఇడ్లీ ఇది అవి నానబెట్టేటప్పుడే ఇది కూడా నానబెట్టాలి, మంచిగా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు. ఓకే అండి, మిక్సీ అయితే వేస్తున్నాము. మిక్సీ బట్టి ఉదయం చేయాలి ఇడ్లీ. ఓకే అండి, ఇడ్లీ పిండి అయితే రుబ్బినాం చూడండి. ఇంకొక వాయి అవుతుంది అర మాదిరి, ఇంకొక వాయి అవుతుంది. మొత్తం అయినాక కలిపినాక చూపిస్తాం. Multigrain idli.
చూడండి, మా ఇడ్లీ పిండి అయితే బాగా పొంగింది. ఇప్పుడైతే మేము ఇందులో ఉప్పు వేసి కలుపుకుంటాము. స్పూన్ ఉప్పు వేసుకున్నామండి. బాగా కలుపుకోవాలి. మేమైతే పల్లీలు ఎంచుకున్నాం చట్నీకి. మేమైతే ఆయిల్ రాసుకుంటున్నామండి ఇడ్లీ ప్లేట్కి. ఇప్పుడైతే మేము ఇడ్లీ పిండి ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి ఇడ్లీ పాత్రలో వేసుకుంటున్నామండి,
హ్మ్. పెట్టుకుంటున్నా.
పెట్టుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడైతే దీన్ని ఇందులో నీళ్లు పోసుకున్న తర్వాత పెట్టేసుకుందాం. 1 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నామండి. ఇప్పుడు వీటిని ఇందులో పెట్టేసి ఇప్పుడైతే దీన్ని ఇందులో నీళ్ళు పోసుకున్న తర్వాత పెట్టేసుకుందాం. 1 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నామండి. ఇప్పుడు వీటిని ఇందులో పెట్టేసి దీన్ని ఇందులో నీళ్లు పోసుకున్న తర్వాత పెట్టేసుకుందాం. 1 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నామండి. ఇప్పుడు వీటిని ఇందులో పెట్టేసి మేమైతే చట్నీకి మిక్స్ చేస్తున్నాం. ఇందులో వచ్చేసి ఒక 2 ఎల్లిపాయలు, 2 పల్లీలు వేసాము.
2 పల్లీల.
పల్లీలు అండ్ పల్లీలే. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మా అక్క అయితే వేసింది. ఇట్లా వేసుకోవాలి. ఏమంటారు ఇట్లా ఒకరు చెక్కలు.
ఒక
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. పోస్తున్నా.
5. హ్మ్.
ఇప్పుడైతే కొంచెం కారం వేస్తున్నా ఫ్రెండ్స్. ఇదైతే బాగా కారం ఉంటుంది, కొంచెం అయితే చాలు.
పట్టు.
మా చట్నీ అయితే కంప్లీట్.
ఇడ్లీ కూడా కంప్లీట్.
మా చట్నీ అయితే కంప్లీట్.
ఇడ్లీలు కూడా కంప్లీట్. మణికంఠ తినడమే ఆలస్యం.
పూజ కూడా కంప్లీట్.
multigrain idli పూజ కూడా కంప్లీట్. ఇడ్లీలు బాగున్నాయా? multigrain idli బాగుందా? ఇట్లా అయితే బాగుంటాయండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మణికంఠ తింటున్నాడు. ఓకే అండి, అందరికీ బాయ్.